హాయ్ అండి, నేనైతే బోర్డ్ నెక్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. మనకి ఫ్రంట్ అయితే ఇలా కట్ వర్క్ అయితే ఇచ్చాను. అలాగే హ్యాండ్స్కి అయితే వచ్చింది వర్క్. నేనైతే ఫ్రంట్కి ఎలా కట్ చేసుకోవాలో, ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. అయితే ఫస్ట్ అయితే మనకి లైనింగ్ని అయితే నీట్గా ఇలా అయితే కట్ చేశాను. పొడవు లూజ్ అయితే తీసుకొని మనం బ్లౌజ్ని పెట్టి తీసుకుంటాం కాబట్టి అదే లూజ్ని ఇలా తీసుకోవాలి. పొడవు అయితే చూసారు కదా, మనకి పద్నాలుగు ఇంచులు అయితే వచ్చింది. అలాగే లూజ్ అయితే పన్నెండు ఇంచులు వచ్చింది. అయితే మార్కింగ్ చేసుకుందాం. నెక్ అయితే ఫస్ట్ లూజ్ అయితే నేను త్రీ ఇంచెస్ అయితే తీస్తున్నాను. నెక్ మరీ పొడవు అయితే తీయట్లేదు, ఫోర్ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. మనకి బోర్డ్ నెక్ కాబట్టి పైకల్లా ఉండాలి కాబట్టి త్రీ ఇంచెస్కి లూజు, అలాగే పొడవు అయితే ఇలా ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే కట్ వర్క్ మార్కింగ్ రాలేని వాళ్ళు ఉండిలా అంటే ఫస్ట్ పేపర్ మీద మార్క్ చేసుకొని నెక్స్ట్ బ్లౌజ్ మీద మార్క్ చేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇలా బాక్స్ షేప్లో అయితే తీసుకున్నాం కదా. అలాగే మనకి వన్ అండ్ హాఫ్ మార్కింగ్ ఉండేలాగా చూసుకోవాలి. గ్యాప్ చూడండి, ఇలా సెంటర్లో అయితే one and half one and half mark చేసుకోవాలి. స్ట్రైట్ దగ్గర కూడా సేమ్ అలాగే one and half one and half తీసుకుంటే సరిపోతుంది. మనకి కరెక్ట్ షేప్ అన్నది కట్ వర్క్ రావాలంటే ఇంచి కొలత ఉండాలి, అలాగే రౌండ్ షేప్ కొలత కూడా ఉండాలి. నీకు ఇలా మీకు ఎవరికైనా సరే ఇలా మార్క్ చేసేటప్పుడు ఆ రౌండ్ అన్నది రాకపోయినట్టయితే ఏదన్నా అట్ట క్లాత్ తోటి కట్ చేసుకొని దాన్ని మార్కింగ్ తీసుకొని సేమ్ అలాగే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా ఈజీగా అయితే కట్ చేసేస్తున్నాను. మార్క్ మార్కింగ్ అన్నది పాయింట్ల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయినా సరే ఇలా లోతుగా ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, నేను హాఫ్ ఇంచ్ అయితే ఇలా డౌన్కి అయితే మార్క్ చేశాను. ఇలా క్రాస్గా అయితే ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. మనకి మెయిన్ క్లాత్ బ్లౌజ్ మీదకి ఇలా లైనింగ్ కట్ చేసుకొని ఈజీగా తిరగేసుకోవచ్చు అనమాట. క్లాత్ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. అలాగే కట్ చేయడం కూడా పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే మనం కుట్టింది కూడా కట్ వర్క్ అన్నది నీట్గా వస్తుంది అనమాట. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఈ సెంటర్లో కూడా మనకి కరెక్ట్ పాయింట్లు ఇచ్చినట్టుగానే కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు కూడా మనకి అంతే లోతు ఉండేలాగా మార్కింగ్ చేసాం కదా, అలాగే కుట్టుకోవాలి. కట్ వర్క్ కట్ చేసాకైతే మనకి ఈ షేప్ అయితే వచ్చింది. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ మీద తీసుకొని నడుం బెల్ట్ దగ్గర అయితే నేను స్ట్రైట్గా అయితే ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. నేనైతే ఒక వన్ ఇంచి గ్యాప్ చూసుకొని ఖర్చుకి ఇలా తీసుకున్నాను అనమాట. ఇలా మొత్తం కూడా కుట్టు వేసుకున్నాక మొత్తం కుట్టు వేసుకున్నాక ఫ్రంట్ నెక్ కూడా మార్కింగ్ చేసాం కదా, అది కుట్టు వేసుకున్న క్లాత్ అయితే తిరగేస్తాను. ఇప్పుడు ఈ కట్ వర్క్ అయితే ఎలా కుట్టుకోవాలో చూసేయండి. స్టార్టింగ్ నుంచి ఇలా క్రాస్ అన్నది పర్ఫెక్ట్గా తిప్పామంటే మనకి కట్ వర్క్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆల్రెడీ కటింగ్ల దగ్గర అయితే మార్కింగ్ చేసాం కదా, అక్కడైతే మనం బాగా లోతుగా అయితే కుట్టు వేసుకోవాలి.
ఇది చూసారు కదా, నేను క్రాస్ అయితే ఎలా తిప్పుతున్నానో సేమ్ అలాగే క్రాస్ తిప్పుతూ కటింగ్ దగ్గర లోతుగా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా మనం ఎన్నైతే డాగ్స్ ఇచ్చామో అన్నీ కూడా ఇలా నీట్గా అయితే కుట్టుకోవాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే షేర్ చేయండి తెలిసిన వాళ్ళకి. అలాగే మొత్తం కూడా చూసారు కదా, ఇదే విధంగా కుట్టినట్టయితే మనకి నీట్గా వచ్చేస్తుంది. చాలా వరకు కొత్త వాళ్ళు కుట్టేటప్పుడు ఏంటంటే స్ట్రైట్గా కుట్టు వేసేయడం, అలాగే నార్మల్గా కుట్లు లాగడం చేస్తూ ఉంటారు. అలాగైతే అస్సలు నీట్గా రాదండి, కట్ వర్క్ అన్నది పర్ఫెక్ట్గా కనిపించదు. నేను చెప్పిన విధంగా కట్ చేసి ఇలా కుట్టినట్టయితే కట్ వర్క్ అన్నది నీట్గా వచ్చేస్తుంది. ఆల్రెడీ కుట్టు అయితే కుట్టాం కదా, అలాగే కటింగ్ కూడా చూడండి. కా మనం లైనింగ్ కట్ చేసాం కదా, ఆ క్లాత్ ఎక్కడి వరకు అయితే ఉందో నేను అదే నీట్గా మెయిన్ క్లాత్ అన్నది కట్ చేస్తున్నాను. రైట్ సైడ్ వేసుకుంటాం కదా, ఈ క్లాత్ పైన మనం ఇలా కట్ చేసుకొని తిరగేసాక రైట్ సైడ్ వచ్చేస్తుంది. అలాగే ఈ సెంటర్లో ఘాట్ల దగ్గర మట్టుకి లోతుగా అయితే కుట్టు ఎంతవరకు అయితే వేసామో అంతవరకు ఘాట్ అయితే పెట్టాలి. ఆ రౌండ్ మనకి షేప్ రావాలంటే ఘాట్ అన్నది కంపల్సరిగా పెట్టాలి, అప్పుడే మనకి కరెక్ట్గా తిరుగుతుంది అనమాట. ఇప్పుడైతే చూడండి క్లాత్ అయితే ఎలా తిరిగేస్తున్నాను. ఈ క్లాత్ అంతా కూడా ఇలా ఖర్చు లోపలికి వెళ్ళిపోయేలాగా నీట్గా అయితే తిరగేసుకోవాలి. ఈ ఫిల్సుల దగ్గర మనకి ఇలా లోతుగా వేలు పెట్టి ఇలా తీసినట్టయితే పర్ఫెక్ట్గా చూసారు కదా, తీస్తుంటే ఆల్రెడీ ఫినిషింగ్ నీట్గా అయితే కనిపిస్తుంది. ఇంకా కుట్టు వేసాక ఇంకా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఎంత ఈజీగా అయిపోయిందో చూసారు కదా. ఇలా మొత్తం కూడా ఎన్నైతే విట్స్ చేసామో అన్నీ కూడా ఇలా నీట్గా అయితే తిరగేసుకోవాలి. ఇంకా వేలుతో తిరగలేనట్టయితే ఏదైనా స్టిక్ తీసుకొని ఆటల ద్వారాగా కూడా ఇలా లోపలికి మనం ఫెస్ట్ చేసామంటే ఇలా నీట్గా అయితే వచ్చేస్తుంది. నేనైతే వేలుతోటైతే తిరగేస్తాను, మీకు తెలియాలని మీకైతే చెప్తున్నాను. అయితే దీనిపైన మళ్ళీ మనకి సేమ్ జాయింట్ చేసేటప్పుడు కుట్టు అయితే ఎలా వేసామో అదే విధంగా ఇలా పైన అయితే కుట్టు వేసుకోవచ్చు, లేదా ఇంకా డిఫరెంట్గా కావాలంటే లేస్ వేసుకోవచ్చు, లేదా పైపింగ్ కూడా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా ఇలా కుట్టు అయితే వేసేస్తున్నాను. కస్టమర్ అయితే ఇలా ప్లెయిన్గానే కట్ వర్క్ అయితే కుట్టమన్నారు, పైపింగ్ అయితే వద్దనేసారు. ఇలా కూడా చూడనందుకు చాలా నీట్గా వస్తుంది, అలాగే చాలా నీట్గా కూడా కనిపిస్తుంది మనకు కట్ వర్క్ అయితే. హ్యాండ్స్కి ఆల్రెడీ కట్ వర్క్ థ్రెడ్ వస్తుంది కాబట్టి ఇదైతే ఫ్రంట్ది అయితే ఇలా కుట్టాను. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ ఫ్రంట్ది అయితే చూసారు కదా ఫస్ట్ వీడియో. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది వర్క్ అయితేని. ఇలా నీట్గా ఎలాంటి బ్లౌజ్ కుట్టుకున్నా సరే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎంత ఈజీగా అయిపోయిందో మీరు కూడా చూసారు కదా. మనకి కట్ వర్క్ అయితే ఈజీగా ఇలా కుట్టుకోవచ్చు అనమాట.
ఇది ప్రిన్స్ కట్ కాబట్టి ఇలా మొత్తం కూడా కట్ వర్క్ కుట్టుకున్నాక మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. క్లాత్ మనకి ఫస్టే కట్ చేయకుండా ఇలా నీట్గా కుట్టుకున్నాక ప్రిన్స్ కట్ అనేది కట్ చేసుకోవచ్చు. నడుం దగ్గర అయితే క్లాత్ తిరిగేసాం కదా, అక్కడ కూడా నేను కుట్టు అయితే వేసేస్తున్నాను. అలాగే మనకి ఇంకా మీకు ప్రిన్స్ కట్ వీడియో కూడా కావాలనుకుంటే మన ఛానల్ అయితే వీడియో ఉంది, చూడొచ్చు కావాలనుకుంటే. అలాగే వీడియో ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే షేర్ చేయండి. బ్లౌజ్ అయితే లుక్ అయితే చాలా బాగా వస్తుంది.